చిన్నప్పటి దోస్తు బాగా రోజుల తర్వాత కనబడితే ఎట్లుంటుంది వ్యవస్థ, అన్ని గుర్తొస్తాయి.
రేపు పరీక్షలు అనగా మనకు సినిమాకి ఏమి ఉండదు.
వాళ్ళిద్దరి పరిస్థితి అదే, ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు.
హలో, అగ్గిపెట్ట అగ్గిపెట్ట పత్తలాడే గుర్తుందా నీకు? అగ్గిపెట్ట అగ్గిపెట్ట పత్తలాడే గుర్తుందా నీకు?
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
అగ్గిపెట్ట పత్తలాడిన పిక్కలు ఎన్ని ఇయ్యాలు నాకు, ఎన్ని ఇయ్యాలు నాకు?
పిక్కలు
చిన్నప్పటి నుంచి ఇక పెళ్ళి పిల్లలు ముసలి అయ్యేదాకా ఉంటుంది కొన్ని బాండింగ్ అట్లుంటుంది బెస్ట్ ఫ్రెండ్ ముచ్చట. వీళ్ళిద్దరు అదే ముచ్చట అన్నట్టు. ఇక వీళ్ళందరూ మనోళ్ళే కాబట్టి శేఖర్ బాయ్ మేరా దోస్తు, అదర్కా అంజిమామ దోస్తు, సోనమకా ఉదర్కా దోస్తు, అందరికా మేరా దోస్తు, అందరికా మేరా దోస్తు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
ఈతకాళ్ళు తాగుకుంటా ఏనా జెక్కించుకుంటా మాట్లాడుతా జంబరి గింబిలాలో జంబారే జారే జారిడో.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
ఎట్లుంది రాజుబాయ్?
సూపర్ ఉంది. మళ్ళా ఈత కళ్ళు తాగబోతున్నా. మేరా దోస్త్ అంజి మోడల్ వచ్చిండు. పోయి ఈతకాళ్ళు తాగి ఈతన మనం ఈత చెట్ల కళ్ళు చూపించి మళ్ళీ రిటర్న్ వస్తాం. ఓకేనా? వచ్చే వరకు ఓకేనా? అవ్వా తగ్గేలా అంట అను. అరే అరే చిలక నవ్వులు. వచ్చే వరకు మంచిగా అంటి పెట్టరు చిక్కుడుగా చిన్న. ఓకేనా? నేను ఈతకాలు తాగత్తా, సరేనా? చికెన్ అండి పెట్టుర్రి, సరేనా? సరేనా? <laughs> Bye bye. చాయ్ తాగిర్రా? తాగినా? మొత్తం బార పోసిర్రు. ఎవరు వారు వచ్చిర్రు? చిన్ను గిజ్జుడు అమ్మ వారు వచ్చిందా? ఎవరు వారు వచ్చిర్రు? అయ్యో అన్ని మాట. అమ్మో గీ ఏవి డ్రైవర్ ఎక్కిండేంది నాయనో, నేను దిగుతా.
దింపు ఆటో లెక్కనే.
ఏ అమ్మో నాయన, ఓ హెవీ డ్రైవర్ ఎక్కిండు, నేను కారు దిగుతా.
నడపరాదు.
ఓ నాయనో,
చాలా ఇప్పుడు
ఏడు సార్లు అయింది ఎన్నడన్నా నడిపినాను.
సరే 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 ఎక్కు.
సరేనా? గేర్ ఏడుంది? గేరు తెలుసా ఏడున్నాయో ఇంతకు?
ఇదేంటి హ్యాండ్ బ్రేక్ ఇది?
అది హ్యాండ్ బ్రేకు
దా అట్లా
ఎక్కువ.
గీడు దాకా నేనే
ఆ ముఖం మాడిపోయింది నడుపుతాడే దెబ్బకి. లేవా డ్రైవరు అటు ఇచ్చే ఏవి డ్రైవర్లకి అవుని అవి దూసుకోడు పొందరు పోను. కొద్ది మేల నిదానం పెడతా. ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా గేరు మార్సులు లేదా?
గేర్ మార్చులే,
ఇప్పుడు ఇప్పుడు ఏదో ఫైవ్ స్టార్ ఇంత స్టార్ అయినా.
ఏ ఏ నాలుగు మాట క్లచ్ దొక్కు, క్లచ్ దొక్కు. పోయి మెల్లగా క్లచ్ మెల్లగాడు, ఇక మెల్లగాడు. మళ్ళీ దొక్కు, క్లచ్ దొక్కు.
ఏ క్లచ్ మంచి రే, లేకుంటే జర్ర తీయట్లేదు.
పోనీ పోనీ క్లచ్ ప్రాబ్లం తిప్పు.
తెంపుతూనే
క్లచ్ అది దొక్క క్లచ్ ఇడిచిపెట్టు. నువ్వు క్లచ్ ఎందుకు పట్టుకుంటు?
కాచి ఏడు చూడు.
ఇవ్వద్దు, రేస్ వద్దు, మెల్ల బావద్దు.
ఫోర్త్ గేర్ ఎలా
ఇప్పుడే అది మూవింగ్ నీ గుద్దల మూవ్ అయింది. నేను ఇట్లా నేనేమనుకున్నా తెలుసా, ఇట్లా పట్టుకొని మెల్ల నేర్పుదాం, అది కొంచెం మంచిగా కావాలంటే నువ్వు ఆగుతలే.
పెడతావు అది
ఇప్పుడే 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 పోయినా అది వస్తావా నువ్వు? అది రేసు పెడతలే బాబుతుడు.
ఏ ముంగడ అది కొత్త కొత్త కానీ కొత్త సంవత్సరం ఎట్టుంటది తాడిపరం.
కాదు, ఇప్పుడే ఇప్పుడే.
పోయి రేసు వద్దు, రేసు రేసు వద్దు మామ, నువ్వు రేసు వస్తావా అంటే నువ్వు వస్తావా మరి?
నువ్వే నడుపు, నువ్వు నడుపు. ఏ ఆగు, నీ కారు
ఇటు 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 అవే ముళ్ళు ఉన్నాయి ఈడ.
ఏ మీరుగా వరద బాధితులు మేమిద్దరం ఉన్నాం.
అసలు ఎప్పుడైనా పిల్లల కల్లా
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? అది రేసు వస్తావా? అది వేరే కొంచెం అప్పుడు
ఏ నీ కారు అది నీ లెక్క
ఏ ఏమైంది?
పెద్ద నేను నడుపుతాను, నేను తెచ్చుకుంటే ఆని ఆ మనిషి వాటి పట్టే రేసు వస్తాను అంటే ఆ గేర్ రేసులో ఆ మనిషి నాట.
కొంచెం దూరం అన్నా
ఇక నేను బొమ్మలే కూర్చోను. ఇక ఎప్పుడు నడిపితే అమ్మ తోడు మా మామ మా మామ హైదరాబాద్ నుంచి వస్తానంటే కారు నేను ఇంటి నేర్చుకోవచ్చు నేను అనుకున్నా.
కాదు వస్తాడు కాదు. ఇప్పుడు ఇటు చూడు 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 ఫస్ట్ ఇగో చూడు అని నేనేమంటున్నా
ఆ చూపించుడు వరకే కానీ నేర్పించుడు ఉండదు నాకు.
ఇప్పుడు చూడండి నీకు ఎట్లా వస్తుంది మరి?
అబ్బో
అయ్యో మెల్లగా క్లచ్ తీసుకోవాలి. కొంచెం మూవ్ అయిందా? అయ్యో సెకండ్ కొంచెం సేమ్ అంటే లెక్కనే మూవింగ్ అంతే.
ఇక మొన్న మావాడు కట్టినా ఇక బ్రిడ్జ్ మీద ఈ కారు మంచిగా ఉందంటే మూడో రోజులలో తీసుకెళ్తాను.
కొంచెం అయ్యో ఇటు రైట్ ఎటు పోడు మనం, ఎటు పోడు ఎటు పోడు.
గిటు గిటు గిటు
స్లో టర్నింగ్ కదా ఇక్కడ
అయ్యో గిట్టోని కానా
కొంచెం ఆపి బోర్డు తీసుకో, బోర్డు తీసుకో. శ్రీనగర్
పడుతుంది మంచిగా.
పోనీయా
మిఠాయి ఇక్కడ
కొద్దిగా ముంగడి కొద్దిగా ముంగడి
స్టప్ స్టప్ ఏమన్నా ఉందా?
చూడే
గుడ్లు గుడాలు కావాలని
లేడు లేడు ఇంకా రాలే నాకు తెలిసి.
ఏడు కావాలి.
ఇంత పోతే రాలేదు ఇంకో
After that we will back that in statement.
మరి ఏం చేద్దాం మరి? ఏంటి
అలవాటు నువ్వు మంచిగా కల్లాడు తాగురా తాగు అయ్యా దేశం కానీ మంచిదా
అలవాటు అవుడేనా ఏందనుకుంటున్నావు?
పాన్ బార్ కూడా కట్టాము మరో
ఎందుకు కార్ మొత్తం ఖరాబ్ చేసినాక
కారు మొత్తం ఖరాబ్.
ఇంకో మొత్తం పోగ మొత్తం. ఇదో ఇదే పెద్ద ఈతవనం.
ఏది లెఫ్టా రైటా?
ఇక్కడ నుంచి అంటే జగిత్యాలకు జగిత్యాలకు దగ్గర ఉంది కాబట్టి ఓ పిచ్చి పబ్లిక్ వస్తారు జగిత్యాల నుంచి తాగడానికి.
ఎటు పోడు మనం, పోడు ఎటు మనం?
ఇవన్నీ అవే ఫ్రెండ్స్. కాకపోతే ఇక కట్ట మీద
కారు మలుతా లోపల
కారు
కట్ట మీద తీసుకున్న బాగా
రెండు లక్షల డెబ్బై వేల కారు కాదు, పదిహేను లక్షల కారు ఉంటుంది.
పదిహేను లక్షల కారు.
వాస్తవానికి నేను కారు కారు నడుపుతున్నా ఎందుకన్నా చెప్పాలా?
అటు పెడదా గన్ల కట్టు
నీకు అడ్రస్ తెలియదని నేను నడుపుతాను. నువ్వు ఇక నువ్వు నడపనిచ్చులో గేరేసు నువ్వే, హ్యాండిల్ పట్టు నువ్వే, మొత్తం జర్రుంటే చచ్చిపోదు మామ, మొత్తం నువ్వే.
మాత్రం అక్కడ రొట్టి బీట్లు నేను చూడదాం మనం.
దిగు
దిగురు దిగుర్రి, మంట వచ్చింది దిగుర్రి. ఇంకెంతసేపు కూర్చుంటారు కార్లా? మొత్తం ఈత చెట్లే ఫ్రెండ్స్.
మామ.
ఈదులలో ఈత ఈత చెట్లు ఉండకపోతే తాటి చెట్లు ఉంటారు జఫ్డే అంటారా?
ఇదే మీ అసలు దోస్తులు ఎప్పుడన్నా నచ్చితే కూర్చుంటానికి గుడి చేసినాం మేమే.
ఓ నైస్ సార్, వండర్ఫుల్.
ఏది అబ్బా ఘోరంగా ఉంది గుడిసె.
కళ్ళు మండవా? కళ్ళు మండువా? అడవి లాగులు కరువా?
ఇదిగో
ఇక మన ఈదులలో ఈత చెట్లు కారు అన్నట్టుగా ఇవన్నీ మొత్తం ఈత చెట్లే ఉంటాయి ఈడ ఎక్కువ శాతం.
ఐదు మళ్ళా
ఎందుకంటే ఈత చెట్లు వేసారు కాబట్టి ఈడ
ఈ అడవి అన్నాక ఆకులు చెట్లు లేకపోతే ఇంకేముంటాయి?
ఈత చెట్లే ఉంటాయి, ఇంకేముంటాయి.
ఇగో అడివన్నీ నాకు ఆకులే ఉంటాయి.
ఇది ఓకేనా? ఇది ఓకేనా? ఇది ఓకేనా?
ఓకే,
ఇది ఈ ఈదులు అంటే ఈత చెట్లే ఉంటాయి. ఆడికే వచ్చినా మనం కళ్ళు వేయడానికి
ఏ ఏది ఈత చెట్లు ఓకే, కానీ ఈత కళ్ళు ఏది? మనం ఎందుకు వచ్చినాం ఈత చెట్ల గురించి?
గౌడేడి వస్తుండు గౌడు, పది నిమిషాలు అయితే గౌడు వస్తాడే.
వస్తున్నాడు, ఫోన్ చేస్తున్నా గడికే
వస్తారా?
పొల పొల పొల
చెరు ఉంటుంది మామ. ఫోన్
ఫోన్ చేయి ఫోన్ చేయి. ఎవరు? తిరుపతి కాబట్టి, అంబర్పేట తిరుపతి కాబట్టి అన్నకు ఫోన్ చేస్తే రొయ్య మరి బొంగ పట్టుకుని వస్తాడు.
అనుకుంటా.
ఇక ఎట్లా బొత్తలు కింద ఉన్నాయి, ఆ కుండలు ఏడ ఏరిపోతాయి అవి.
ఇదో ఐదు లీటర్లు, ఇదో ఐదు ఐదు తక్కువ
లోపలికి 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 విత్తుకో, లోపలికి విత్తుకో, లోపలికి విత్తుకో.
లోపల తెచ్చుకో, అద్దో లోపల తెచ్చుకో, మళ్ళీ జంప్లింగ్ అవుతుంది.
పోదాది పోదాది కానీ ఉంటుంది. కెమెరా గిమ్మరా అనుడేంది మళ్ళీ.
అరే అంబర్పేట పిలిచిన నేను ఇగో ఎల్లమ్మ కాడికి వచ్చి నడుం కట్టుకొని వస్తా, ఒక పది నిమిషాలు ఓపిక పట్టు. నువ్వే మిషన్ అయితే రాదు కదరా తమ్ముడు మరి.
మిషన్ అని నేను మిషన్ అంటే నువ్వు మిషన్ అనుకుంటే నేను ఇట్లా అనుకుంటే వరకు ఎప్పుడు అయిపో పని, చేత పని కాబట్టి అందుకే లేట్ అవుతుంది నాకు తెలియదా. పది నిమిషాలు పెట్టి ఎత్తాం, తొందరగా వచ్చేసి.
చెప్పండి
అంటే మా ఫ్రెండ్ వచ్చిండే, ఎక్కడి నుంచి వచ్చిందంటే హైదరాబాద్ నుంచి వచ్చిండు.
హైదరాబాద్ నుంచి వచ్చినాం జర.
అంటే ఇక మనం కొద్దిగా ఈతకళ్ళు టెస్ట్ చేయాలని
గౌడ్ గారు, హలో గౌడ్ గారు
అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న. కొంచెం తొందర బాగా దుబ్బకొద్దున్నావు
ఓకే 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 వచ్చేస్తాను అన్న.
తొందర.
అంటే రెండు కుండలు పడతాయి, రెండు కుండలు పడతాయి మామూలుగా.
దోస్తు
అంటే మామూలు కూడా
ఆల్రెడీ మూడు కుండలు ఉన్నాయి ఈడ, రెండు కుండలు అయితే మొత్తం ఐదైతే.
ఎక్కువ మామ నువ్వు
అయితే ఇవి నింపుకునే కుండలు, అవి నింపే కుండలు అట్లా.
ఇది స్టోరేజ్ అన్నట్టు. అట్లకి వెళ్ళి లో అన్లోడ్ చేసి ఇలా లోడ్ చేయాలి.
మా మా మాకు కూడా షార్ట్ ఫిలింలు తీసాడు, బ్లాగులు తీసాడు, బాగా ఇష్టం.
మాస్
ఈ వీడియో చూసి మీరు మన హీరోకి పనికొస్తాడు. మీరు ఎలా
ఆల్రెడీ చేసిండు కొన్ని ఛానళ్ళలో చేసిండు. మా నువ్వు చేసిన ఛానల్ మొన్న ఏది
చేసిండు
Five star, ఈగ ఈగలు, మధ్యలో కేఎస్ఆర్ ఎంటర్టైన్మెంటు.
five star okay, ఈగల్ ఈగల్ ఛానల్ నిన్న నచ్చింది అదే కదా.
అవును,
కసిరెడ్డి కనకారెడ్డి
కనకారెడ్డి చేసిండు ఒక నాలుగు వీడియోలు నాలుగు ఛానళ్ళలో చేసిండు.
కచ్చిరెడ్డి కనకారెడ్డి.
మీకు వీలైతే ఆ ఛానళ్ళలో ఓపెన్ చేసి మొన్న టాలెంట్ చూడు వాళ్ళు ఉంటుంది.
డైరెక్ట్ మేము చిన్న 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 క్యారెక్టర్లకు పోతే మా వాడు direct hero hero జర్ర ఉంటుంది చచ్చిపోదాం అన్నట్టు.
hero direct hero గుద్దుతే పరుపులో పడ్డాడు.
ఏ
చిన్నప్పుడు యాభై రూపాయలు ఇవ్వ నాకు, పది రూపాయలు పది రూపాయలు గుంజుకొని ఉరికినావు.
అవ నీకు ఇది గుర్తుందా? మనం ఒకసారి సినిమాకి అయినా గుర్తుందా? అన్నపూర్ణ అడాకి పోయిన తర్వాత ఆ రోజు వంద రూపాయలు తీసుకున్నాం.
మళ్ళీ నీకు తిరిగి యాభై ఇచ్చిన.
ఇయ్యలే. ఏమన్నావు అక్కడ సమోసాలు?
మనం సీసం గోళీల కాడ ఆట అయినప్పుడు రూపాయిన్నర రూపాయిన్నర పెట్టుకుని అయినప్పుడు గోళీలు
హలో, అగ్గిపెట్ట అగ్గిపెట్ట పత్తలాడే గుర్తుందా నీకు? అగ్గిపెట్ట పత్తలాడినావు, పిక్కలు ఎన్ని ఇయ్యాలి నాకు?
పిక్కలవు.
మళ్ళీ ఇప్పుడు ఏం చేసినావు నా కోసం అని మాట్లాడుతావు. ఇంత చేసినా నేను నీకోసం.
సరే అవి పోనీ.
మళ్ళీ ఇంకొకరమ్మా కాకు ఇట్లా
ఏం కాదే, నువ్వు మాట్లాడు, నేను కట్ చేసుకుంటా.
నువ్వు అసలు నా కోసం ఏం చేసినావు?
అసలు నువ్వు నా కోసం ఏం చేసినావు చెప్పు.
ఇలా ఈత కళ్ళు కొంటాడు, ఈత కళ్ళు కొంటుండి ఇలా.
ఇది ఇది నీకోసం ఏం చేసిండంటే ఈత కలుగుంటాడు.
చెప్తా, అక్కడి చెప్తా ఏం చేసినావు నువ్వు?
మీరు మధ్యలోకి రాలా?
నువ్వు నా గురించి ఏం చేసినావు?
పో పోతే పో, ఏమైందా?
ఈత కళ్ళు కొంటానంట గిడికచ్చిగా.
చిన్నప్పటి నుంచి నువ్వు నా గురించి ఏం చేసినావు చెప్పు.
ఎంత మాట ఎంత మాట ఎంత మాట ఎంత మాట.
ఈత కళ్ళు కొంటాండి ఇలా.
Nineteen ninety four Yamini theatre గుర్తుందా? ఆడ నేను లోపల సినిమా చూస్తున్నా, నువ్వు ఆడ డోర్ కాడ ఉన్నాడు, ఎప్పుడు తీస్తారా లోపల చూస్తున్నా. నేనే ఆ గుర్తుందా నీకు?
గుర్తుంది టికెట్.
నేను బయటకు వచ్చి టికెట్ నీకు ఇచ్చి లోపలికి పంపలే.
అవు దెబ్బ కరాచి చూస్తే నేను బాత్రూమ్ దాక్కున్నావు.
నేను రెనాల్డ్ పెన్ను కొనుక్కున్నా గుర్తుందా?
అవు
కొనుక్కుంటే చూసినావు చూసినావు అంత రిఫిల్ దొంగతనం చేసినావా? ఇట్లా చేసింది ఏందిరా అని.
మొదలు మా ఇవన్నీ ఆడుకున్నాయి ఆయనకు చెర్రు
మరి అంతెందుకు మా అయ్యాలు ఈతకాలు కూడా నేను ఆపిస్తానా?
షేట్
ఏది మా ఏం చేసినావు నాకు
హోరి పనాడు హైదరాబాద్ నుంచి వచ్చి జఫ్డా కలగదా అయిపోతారు ఏందంటారు ఆడియన్స్.
ఏ తాపిస్తా అంటే అక్కడి నుంచి వచ్చింది కదా.
అంటే జస్ట్ ఏం చేసినా అది ఒక కాన్సెప్ట్ అన్నాడు.
కాదే, నువ్వేం మనిషివి, చిన్నప్పటి దోస్తు వచ్చిండు, గిన్ని జ్ఞాపకాలు గుర్తు చేసిండు.
చిన్నప్పటి
ఈతకాలు తాగమామ నువ్వు ఓపిస్తావా, మనల్ని స్పాన్సర్ చేస్తావా?
నేను మా ఊళ్ళో ఈత వనం ఉంది మామ అని చెప్పిన.
తాగిపిస్తానైతే చెప్పలే.
చెప్పలే, నాకు ఈత కళ్ళు కావాలని అన్నాడు.
అయ్యో
మరి రా అని అన్న.
అరే ఆహా,
చూసారా సార్ ఈ డబల్ యాక్షన్
Double action only single action. నువ్వు డబుల్ యాక్షన్ చిన్నప్పుడు రూపాయలు ఇయ్యలే పది రూపాయలు
మస్తు ఉన్నారు పండుకోవటం.
పరీక్షలలో పాటలు
చిన్నప్పటి దోస్తు బాగా రోజుల తర్వాత కనబడితే ఎట్లుంటుంది వ్యవస్థ, అన్నీ గుర్తొస్తాయి.
రేపు పరీక్షలు అనగా మనకు సినిమాకి ఏమి ఉండదు.
వాళ్ళిద్దరి పరిస్థితి అదే, ఇప్పుడు మాట్లాడుతూనే ఉన్నారు. ఇక వాళ్ళు చిన్నప్పటి నుంచి చెడ్డి దోస్త్, స్కూల్ మేటు. ఇక మళ్ళీ దుబాయ్ పోతే అక్కడ కూడా కలిసిరట్టు వీళ్ళు అదృష్టం మంచిగా ఉంది. ఇక జాంజిగిరి ఎటు పోతారు చిన్నప్పటి నుంచి. ఇక పెళ్ళి పిల్లలు ముసలి అయ్యేదాకా ఉంటుంది కొన్ని బాండింగ్, అట్లుంటుంది బెస్ట్ ఫ్రెండ్ ముచ్చట. వీళ్ళిద్దరు అదే ముచ్చట అన్నట్టు. ఇక వీళ్ళందరూ మనోళ్ళే కాబట్టి శేఖర్ బాయ్ మేరా దోస్తు, అదర్కా అంజిమామ దోస్తు, సోనమకా ఉదర్కా దోస్తు, అందరికా మేరా దోస్తు.
ఉమార్గా ఇమార్గా ఉమార్గా దుబాయ్గా వస్తాయి
అది గట్లా. అందుకనే ఈ దోస్తుల ముచ్చట వీడికి తీసుకొచ్చినాం. ఇది వ్యవస్థ ఇవాళ నడుతుంది. ఇక ఇళ్ళకి వచ్చినామంటే ఎట్లుంటుంది, ఇంకా తాగముందే గిట్టుంది. ఈతకాళ్ళు తాగుకుంటా ఎనర్జీ ఎక్కించుకుంటా మాట్లాడుతా జంబరి గింబీలాలో జంబారే జారీ జారిడో.
తాగినే ఏ మనం కర్మ ఈ మనం డీజే పెట్టుకుని ఎగురుతాం తాగినాక.
ఏమిటి డీజే ఖర్చు అవుతుంది బాగా.
నాయన మస్తు మస్తు ఉండుగా పండు కోతి లెక్క,
ఏం కాదు, మనది లేదా మన డీజే
కార్లు ఉంది కా
పండు కోతి లెక్క ఉండు. నాగింటి అంటే ఎప్పటిగా
అయితే ఏమైంది?
మంచిగున్నావురా అన్నట్టు.
పండు కోతి.
అవు కానీ మా నువ్వు అసలు టెన్త్ టు అసలు నాకు ఏం అర్థమైంది.
అదో పెద్ద చరిత్ర. అయితే ముందట ముస్లిమ్స్ అమ్మాయి కూర్చుంది, అంటే పడ్డది. చూపించమంటే పెడతలేదు, టెన్షన్ అవుతుంది మొత్తం తలకాయ మొత్తం.
అల్లే అల్ అల్
ఇప్పుడు ఎందుకంటే ఫెయిల్ అయితే మళ్ళీ ఇంటికాడ పరిస్థితి దారుణం, సంపుడు చంపుతారు అని ఆమె చూపించు దండం పెడతా ఏమన్నా ఇంటలేదు.
ముందే మనం తుడి బతకచ్చు.
చిక్క లేచింది మా సప్పుడు లేచిన రక్క నిక్కున్న పేపరు.
హలో వాళ్ళు ఉర్దూ రాస్తారు కానీ
కరెక్ట్.
అప్పుడు ఉర్దూలోకి
లేదు.
అయితే వాస్తవమే నువ్వు అన్నది. అంటే ముందట ముస్లిం అమ్మాయి ఉన్నా ఒకవేళ ఉర్దూ అయినా అవి మ్యాథ్స్ మాత్రం లెక్కలు ఒకటి తిరిగి ఉంటాయి.
నాకు అట్లా
వాస్తవం.
సరే మరి అక్కని చెల్లి అక్కని చెల్లి ఉడుదైనా
ఇదేంది వ్యవస్థ, ఏంది బెల్ట్ కూడా సెట్ చేసే అంత దోస్తా?
మరి
బెల్ట్ దో చిట్టు దోస్తు బెల్ట్ దోస్తు.
బెల్ట్ దోస్తు చెట్టు దోస్తు.
డాక్టర్
You are most welcome.
మళ్ళీ ఎప్పుడైనా వస్తుంది మళ్ళీ చెప్తా.
Gown phone gown phone చేయాలి
వస్తున్నా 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 చెప్పిన పోయింది పోయింది.
అంత మూడంతా ఖరాబ్ కాబట్టి మూడు ఉత్సాహం అన్ని మిగుతున్నాయి.
ఏ
వస్తుంది లేట్గా వచ్చిన లేటెస్ట్గా వస్తారు ఆగు కలర్.
బాగా ప్రిపేర్
వాళ్ళిద్దరికి హిందీలో పోటీ పెడతా, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చదువుకున్నారు స్కూల్లో, కాలేజు అండ్ దేశం కూడా వేరు ఇద్దరు కలిసి. ఇక బయట దేశం పోయిన వాళ్ళకి హిందీ ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళిద్దరికి హిందీ పోటీ పెడతా, ఎవరు మంచిగా మాట్లాడతారో చూద్దాం. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఇద్దరికి హిందీ పోటీ పెట్టబోతున్నా. మీ ఇద్దరి ఇట్లా లెవెల్ హిందీ ఎక్కువ మంచిగా మాట్లాడతారో వాళ్ళకు ఒక బుంగ కళ్ళు ఫ్రీ. చెప్పే
कुछ खाने के लिए कुछ खोना पड़ेगा.
तुमको किनारे क्या किनारे वेले में
ఫెయిల్. Second dialogue.
दाने दाने पे लिखा है खाने वाले का नाम.
యో ఫస్ట్ రౌండ్ ఓడిపోయినావు, సెకండ్ రౌండ్లో మామ ఒక డైలాగ్ చెప్పిండు, నువ్వు ఇంకో సెకండ్ రౌండ్లో ఇంకో డైలాగ్ చెప్పు.
क्या रे तुम किनाल में मरता कहीं को मरता किनाल मध्य कहीं को कहीं को आया रे.
మళ్ళీ ఫెయిల్.
రే శేఖర్ అమర్ అక్బర్ అంటోని.
వచ్చిండు వచ్చిండు గౌడ నచ్చిండు. ఏమా ఎవరు దాకా ఘోరంగా అన్న నీ రాకగా వేచి చూసిన కరువు బాధితులు, ఈతకల బాధితులు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చింది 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 వచ్చింది.
అవో నాలుగు బుంగలు ఇలా మొక్కలు చూసి భలే తెచ్చినవేంది నాలుగు బుంగలు.
ఇటాను ఇటాను.
హిందీ నేర్పమా అంటే నువ్వు వచ్చ కరగ వచ్చ కరగ వచ్చ కరగ బచ్చ కరగ
ఇప్పుడు చూడు నేను మంచిగా మాట్లాడతా. బాయ్ ఎవరు బాయ్ అన్నప్పుడు నువ్వు
ప్యాంట్ లేదు ఎందుకే ఏంది నీ బెల్ట్ మళ్ళీ ఏమైంది పాపం, ఎంతో కష్టపడి సెట్ చేసిండు.
ఏ అది అది మళ్ళీ ఆయన చూసి ఫోన్ ఫోన్ ఆయన నీకే చూస్తే లేదురా లోపల
పదివేల
తక్కువ తాగు, కుండ లేపేటట్టున్నావుగా. ఎట్టుంది కళ్ళు?
సూపర్ అవుతుంది మా కళ్ళు.
అది గుర్తుంది నీకు.
ఎట్లుంది రాజుబాయ్?
సూపర్ ఉంది, కానీ ఎక్కువ తాగుతలేదు ఈ మధ్యలో.
మంచిగా మొత్తం ఏం తెలుసా?
ఇక మొత్తం వచ్చిందిగా గౌడన్న గిరాకీ మొత్తం ఇదిలకి వచ్చినాం మొత్తం ఎక్కడ అక్కడ.
తాగుతున్నాం.
ఏ అయ్యో గీ మనిషి గీ మనిషి వీడియో మొత్తం Tiffin direct
టిఫిన్ తెచ్చుకోండి.
అంటే ప్రతి ఆధారం ఆధారం చెప్పాలని.
డైరెక్ట్ టిఫిన్. అమ్మమ్మా ఏంది అందుకుని అటే పోదామని చూస్తున్నావా? మేమే ఆడ లొకేషన్ మంచిగా లేదని మేము వేరే కాడికి పోతే రెండు బొంగలు పట్టినావు, అందుకొని ఉరుకుదామనే ఉరికి అటు వేరేటోళ్ళకి అమ్ముకుందామని చూస్తున్నావు ఎట్లా? నాకు మా ఏర్పాటే. ఓ ఇగో మా వాళ్ళని ఆడికి వెళ్ళి ఇటు తీసుకొచ్చిన, ఎందుకంటే అక్కడ మన వాళ్ళు ఇక గౌడన్న గిరాకీ వచ్చింది డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి ఇక మనం కూడా కొన్ని సిచ్యువేషన్లు అర్థం చేసుకోవాలి కదా, అందుకని చెప్పి ఇక రెండు బొంగలు పట్టుకొని మా దండోళ్ళని పట్టుకొని, అదే పెద్ద బొంగలు ఇవి చిన్న రెండు చిన్న బొంగలు. ఇప్పుడు వాళ్ళిద్దరికి హిందీ పోటీ పెడతా. హిందీ మే బోల్తే పోటీ హై, मेरा कैमरामैन इधर में मेरा चैनल है, इधर में कैमरामैन डालते हैं तो मेरे को मेरे को कैमरामैन नहीं, बट इसमें कैमरामैन या इसमें total international damage this English పోటీ దా హిందీ హిందీ పోటీ. हाँ యాక్షన్ ఫస్ట్ రౌండ్
भगवान अच्छा करे, साधु बिच्चा करेगा।
నీకు దండం పెడితే రోజు ఇతకాలు దొరుకుతాడ.
एक बार जो मैंने कमिटमेंट कर दी तो फिर अपने आप को भी नहीं सुनते।
నీకు తలకాయ పిసలెత్తి నువ్వేం చేస్తావు నీకు నీకే తెలియదు.
दाने दाने पे लिखा है खाने वाले का नाम।
ప్రతి గింజ గింజ మీద ఉంటుంది తినేటోళ్ళ పేరు.
तुम मगर साथ देने का वादा करो, मैं यूं ही मस्त नरमे।
అరే మంచిగా చెప్పురా డైలాగ్, నాకు అర్థం కాదా?
చెప్పు.
अच्छा अच्छा बोलते हैं तो तुम सुनता नहीं तो हम क्या करेगा।
మంచి మంచి చెప్తే నువ్వు వినకుంటే నేనేం చేయాలా?
मैं वही बोल रहा हूँ, फिर बोल
అమ్మాయి పోయి చూడరావు.
అట్లా
रहा हूँ मैं जो बोल रहा हूँ तुम करो,
నువ్వు చెప్పింది మొత్తం నేను చేస్తా.
करने के लिए बोल रहा हूँ मैं।
చేసి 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 పెడతా.
सलाम वालेकुम वालेकुम सलाम।
నమస్తే నమస్తే నమస్కారం నమస్కారం జై జై నమస్కారం మాతా మనిషి.
ठीक చాలా మా ఇంతజారు.
అరే అంజీ, మీరు ఏం చేయమంటే మీరు ఏం చెప్తుర్రా?
మీరు రూపాయి చేయమంటే రూపాయి పావులు చేస్తున్నాం, మీరు రూపాయి చేయమంటే రూపాయి పావులు చేసినాం.
అన్ని రాష్ట్రాల భాషలు మీ దగ్గరే ఉన్నాయిరా. బాగా చేసిర్రా నాయన.
పావులు మీకే బెనిఫిట్.
తాగిన కళ్ళు కంటే చేసిన ఓ రక్షణ ఎక్కువ లేదురా.
ఆ కళ్ళు
మీరు హిందీ మాట్లాడతారు, మాకేం అర్థం అయితే లేదు ఆడియన్స్కి. వాళ్ళు తెలుగులో ఒకళ్ళు హిందీలో ఒకళ్ళు తెలుగులో చెప్తే అట్లా
అన్ని భాషలు మళ్ళీ తమిళ కూడా కలిసి వస్తున్నాయి అన్నట్టు.
తమిళ తలైవా కన్నడ బిన్నడ
अरे तेरे को तेरे तेरे काय को रे, तुम पीने के लिए आए, पियो बस बैठो।
మళ్ళా నో पूरा पागल मिल गया
पूरा कान में कान में पूरा धूल पूरा जाएगा,
ये क्या करते मालूम है?
मेरा ऑडियंस, मेरा तेलुगु मीडियम पूरा तेलुगु
कुछ भी नहीं करता है।
ये पूरा दिन पीता रहता है, हर दिन के खाता रहता है मालूम।
इंटरनेशनल तेलंगाना है।
इसको देखो शक्ल कुंडा बन गया।
ఓకే తనకైతే వచ్చిన పని అయిపోయింది, తాగినం రెండు బుంగలు.
అన్న నీకు తెలుగు చాలే.
సో ఇది ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్ కలితే ఆయనకి స్వచ్ఛమైన ఈతకాలు తాగిపించినాం అనమాట. సో ఇది మన వీడియో, నచ్చిన వారికి లైక్ షేర్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ tata bye bye, love you.